చాలామంది బొడిద్దలు ఏమంటారంటే, ఆకారాలకు అర్పించిన తిన్నా ఏమీ అవదండి అని తినేయడం మొదలెట్టారట. ఎక్స్ట్రీమ్ బ్యాచ్ అనమాట. నేను అడుగుతున్నాను, ఆకారాలకు అర్పించింది తిన్న ఏమవుతాడు గాడిద? ఏమవ్వకపోవడం కదా, ఆకారాలు వెనకాల ఏముందో తెలుసా? చెప్పు. దెయ్యం ఉంది.
ప్రసాదం గురించి కూడా మీలో కొంతమందికి ఉండొచ్చు. యంగ్ పీపుల్ అడుగుతారు ఈ ప్రశ్న, మీ చర్చికి వచ్చి మేము మీరు పెట్టిన తింటున్నాం కదా, మరి మా గుళ్ళో పెట్టిన ఎందుకు తినరు మీరు అని.
మాకు అక్కడే కాలిపోతుంది వీళ్ళని చూస్తుంటే, మాకు అక్కడే చిరాకు వస్తుంది వీళ్ళని చూస్తుంటే, మాకు అక్కడే అసహ్యంగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే అని చెప్పేటువంటి సహోదరులు కూడా ఉన్నారు.
అయితే మేము పెట్టే పలహారం ఉంది చూసారా, అది మామూలు, అది పూజదేం కాదు.
కొంచెం కాసింత బూంది, కార బూంది, టీ కూడికలు పెట్టుకుని కార బూందీని ఏమని చెప్పి పంచుతారు? పలహారం అని పంచుతారు. ఎక్కడి నుంచి వచ్చింది పలహారం? అది దేవుడిదండి, ఇది దేవుడి పలహారం. ఏ కార బూంది దేవుడి పలహారమా? దేవుడు ఏమైనా ఎంగిల్ చేసి ఇచ్చాడా నీకు? కొట్టుమి కొనుక్కు తెచ్చుకున్నావు రెండు కేజీలు, వచ్చిన వాళ్ళకి అందరికీ పేపర్లో గుప్పుడు గుప్పుడు పోసేసావు. టీ టీ పాలు కూడా కేంద్రం దగ్గర కొనుక్కు తెచ్చుకున్నావు. టీ పొడి వేసేసావు, చక్కెర వేసేసావు, టీ తయారు చేసావు, ఒక్కొక్కడికి ఒక్కొక్క గ్లాస్ ఇచ్చేసావు. ఇంకా గొప్ప విచిత్రం ఏంటంటే కొంతమంది మరియమ్మ బొమ్మ ముందు, యేసుక్రీస్తు బొమ్మ ముందు కూడా పెడుతుంటారు. ఆ పెట్టి పలహారం పలహారం కళ్ళు కత్తుకుంది అంటే అందులోకి ఏమైనా పవిత్రత వచ్చేసిందా? కొట్టు మీద ఉన్నట్టే ఉందా? దేవుడి ముందు పెడితే దేవుడు తినేసాడా దాన్ని? ఆయన ఏమైనా ఎంగిల్ చేశాడా? టేస్ట్ చూశాడా? నువ్వు ఉప్పు చూసినట్టు కూర వండేటప్పుడు ఉప్పు చూస్తుంటారు కదా, కొంచెం గరిటతో తీసుకుని చేతి మీద వేసుకుని నాకి చూస్తుంటారు. అలా ఏమైనా ఆయన ఉప్పు చూశాడా? టేస్ట్ చూశాడా? ఏం లేదే, అది పలహారం. అది.
మేము పెడతాం, మీరు తింటారు. మీ గుడికి వచ్చినప్పుడు మీరు పెట్టిన మేము తినం. ఎందుకో చెప్తాను.
మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుంచి ఇలాగు రాయబడి ఉంది. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోంది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులను నై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు.
ప్రతి విశ్వాసానికి, ప్రతి మతానికి కొన్ని ప్రాముఖ్యమైనవి, అతి పవిత్రమైనవి ఉంటాయి. మా చర్చిలో కూడా అతి పవిత్రమైనది ఒకటి ఉంది. ఆ అతి పవిత్రమైన దాన్ని ఇంగ్లీష్లో కమ్యూనియన్ అంటాం, తెలుగులో బల్ల అంటాం. అయితే ఆ బల్ల కార్యక్రమంలో మేము రొట్టె ద్రాక్షరసం ఇస్తాం. ఆ ఇచ్చే ఆయన చాలా స్పష్టంగా చెప్తాడు, ఇది ఎవడు పడితే ఆవిడ తీసుకోకూడదు, బాప్తీసం తీసుకొని మారు మనసు పొందిన వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళు కూడా బాగా ప్రార్థన చేసుకొని తీసుకోవాలి, తేడాగా తీసుకుంటే నువ్వు పోతావు అని కూడా చెప్తారు. అంత స్పష్టంగా ఉంటది. కాబట్టి అది పొరపాటును కూడా మీకు ఇవ్వం, పెట్టండి అంటే కూడా పోతావరా అని చెప్తాం మేము, ఇవ్వం, అది మాకే. అయితే అదే విధంగా మీకు ప్రసాదం ఉంది కదా, అది మీరే తినండి. మీరు పలహారం పప్పల గిప్పలు పెట్టండి, మేము తినేస్తాం. అంటే ఈ ఈ డిఫరెన్స్ తెలుసుకుంటే కనుక మీకు మీకు మాకు గొడవ ఉండదు. మా ప్రసాదం మాకే, మా ప్రసాదాన్ని మేము బల్లా అంటాం, మా ప్రసాదాన్ని మేము కమ్యూనియన్ అంటాం. మీ ప్రసాదం మీకే, మీ ప్రసాదం మాకొద్దు, మా ప్రసాదం మీకు పెట్టం.
విగ్రహార్పితం తినటం అనేది రైట్ కాదు, అది యెజబెలు బోధ అని ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవయో వచనం నుంచి చదివితే, నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజబెలను స్త్రీని నీవు ఉండనీచుచున్నావు, జారత్వము చేయుటకును
తాను ప్రవక్తనని జారత్వము చేయుటకును, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును,
ఆ విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును.
అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది.
విగ్రహార్పితం తినడానికి ఒకని బోధ ప్రోత్సహిస్తుంది అంటే అది డేంజర్, అది మోసపరచు బోధ అని క్లియర్గా చెప్పేశాడు.
ఇది దేవతలకు అర్పించినటువంటి భోజనం తినమంటే మేము తినం.
ఎవరైనా నాకు ఏదైనా పదార్థం తీసుకొచ్చి ఇస్తే నేను తినేస్తానండి, ఎందుకంటే వాడు ఎక్కడ పెట్టాడో ఏమో నాకు అనవసరం, ఎక్కడ పెట్టాడేమో నాకు అనవసరం అండి. నేను పిచ్చి లాజిక్ లేని చూడను. ఇది ఇది దేవుడి సృష్టి, దేవుడి సృష్టి కాబట్టి నేను తినేస్తానండి. దేవుడి సృష్టి అండి, నేను తినేస్తానండి. ప్రార్థన చేసుకుంటాను, తింటానండి. విగ్రహాల దగ్గర పెట్టింది కదా ఇది అన్నా సరే తినేస్తాను నేను. అందులో ఏమైనా ఉందా, ఇందులో ఏమైనా ఉందా, అందులో లేదు, ఇందులో లేదు కాబట్టి నేను తినేస్తానని. అబ్బా ఏమి లాజిక్. మరి అట్లయితే మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము
పంతొమ్మిది.
పద్దెనిమిదవ వచనం నుంచి చదువు.
శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠముతో పాలువారు కారా? ఇక నేను చెప్పున్నదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పెదనా? లేదు గాని
అంతవరకు తీసుకొని విగ్రహములో ఏమీ లేదు, విగ్రహార్పితములో కూడా ఏమీ లేదు అని పౌలే అన్నాడు కాబట్టి ఏమి ఉండదు ఇక తీసుకుంటే.
తీసుకోకపోతే అందు ఏదో ఉందని మనం నమ్మినట్టు అయిద్దని ఒక లాజిక్ చెప్పారు, బోర్డు లాజిక్ ఒకటి. ఈ లాజిక్ని చూపించి తీసుకోపోతేనే అందులో ఏదో ఉందని మనం నమ్మినట్టు అయిద్ది, తీసుకుంటే అందులో ఏమీ లేదని మనం నమ్మినట్టు అయింది కాబట్టి అందులో ఏది ఏమీ లేదని మనం నమ్ముతున్నాం కాబట్టి తీసుకోవచ్చు. లేదు అని పక్కన గాని అన్నాడు. గాని అని తగిలిన ప్రతి దగ్గర ఒక గూని ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలి అక్కడ. లేదు గాని అన్యజనులు అర్పించు బలులు
దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలివారవుట నాకిష్టము లేదు.
అంటే దీని అర్థం ఏంది నాయనా? విగ్రహంలో ఏం లేదు, విగ్రహార్పితం ఏం లేదు, నువ్వు తీసేసుకోవచ్చు అని చెప్పాడా? అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, వాళ్ళకి తెలియదు దేవుడు. నేను చెప్పలా, వాక్యంలో ఉంది, దయ్యములకే అర్పించుచున్నారు. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదన్నాడు. అంటే అర్థం ఏంటి? మీరు తీసుకోవద్దు బాబు అని చెప్పాడు. అపోస్తల కార్యములు పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం త్వరగా చూడు. కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక. అపోస్తల కార్యములు పదిహేనో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రికలు వ్రాసి పంపవలెనని నా అభిప్రాయం.
స్వీకరించుటక విసర్జించుటక?
విసర్జించమని.
రైట్. విగ్రహార్పితాన్ని తీసుకోవచ్చని ప్రజలను మోసగిస్తుంది అన్నాడు. అంటే విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ మోసపరచు బోధ. విగ్రహార్పితం స్వీకరించవద్దు, విసర్జించాలి అన్నాడు. ఇన్ని వచనాలు స్పష్టంగా విసర్జించు, స్వీకరించవద్దు, అది దేవుని పాత్ర కాదు, అది మోసపరచు బోధ అని ఇన్ని వచనాలు చెబితే ఏం కాదండి, తినొచ్చు, విగ్రహార్పితం తినొచ్చు, ఏం కాదు అని ఒకడు బోధిస్తుంటే వాంత ఎలా ఏకీభవించాలండి?
అలాంటి మనం అవాయిడ్ చేయాలి. We have to avoid the things that come between us and God, but otherwise it is only a culture, it doesn't matter.
కానీ వాస్తవానికి వాళ్ళు కూడా చాలా సమయాల్లో ఎవరైనా ఏదైనా పెడితే తినరు. కార్తీక మాసంలో చాలామంది వనభోజనాలకు వెళుతూ ఉంటారు. వనభోజనాల కంటే కుల వనభోజనాలు, ఫ్రెండ్స్ వనభోజనాలు, గార్డెన్ పార్టీస్, సో ఇలాంటి పార్టీస్ జరుగుతూ ఉంటాయి. ఈ ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా చాలామంది హైందవ సోదరులు కూడా మాంసాన్ని తినరు, అంటే నాన్ వెజ్ తినరు. ఓన్లీ ఏం తింటారు? వెజిటబుల్ ఐటమ్సే తింటారు. ఈ టైంలో మీరు తీసుకెళ్ళి నాన్ వెజ్ పెట్టారనుకోండి, లేదా ఈ టైంలో మీ ఇంటికి ఫంక్షన్కి పిలిచి నాన్ వెజ్తో భోజనం పెట్టారనుకోండి, ఏ మేము తినమంటారు. అప్పుడు మరి మీరు ఇదింటిది మీ ఇంటికి వచ్చి మీరు పెడితే మేము తింటాం, మీరు ఎందుకు తినరు అంటే అది కరెక్ట్గా తప్పది. ఎందుకంటే అది వాళ్ళ విశ్వాసం, మనం గౌరవించాలంతే. అది వాళ్ళ విశ్వాసం. అంతెందుకు చాలామంది మాలధారణ చేస్తూ ఉంటారు. హైందవ సోదరులు చాలామంది మాలధారణ చేస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళు కూడా నీసు ముట్టుకోరు, నాన్ వెజ్ తినరు. నాన్ వెజ్ తినడం మాత్రమే కాదు, ఎవడు పడితే వాడు వండింది కూడా తినరు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టుకుని వండించుకొని తింటారు. వాళ్ళ వాళ్ళ నిష్ట చేసినంత కాలం కూడా ఎవడు పడితే వాళ్ళు తినరు. ఇంకా గొప్ప విచిత్రం ఏంటంటే ఎవడు పడితే వాళ్ళని ముట్టుకోనివ్వరు కూడా. నువ్వు టచ్ చేయకు, నన్ను దూరంగా ఉండు అంటారు. నువ్వు ముట్టుకోవద్దు నన్ను, నేను స్నానం చేసి వచ్చేసా, స్నానం చేసి మళ్ళీ ఇప్పుడు నువ్వు ముట్టుకున్నావు అంటే మళ్ళీ వెళ్ళి స్నానం చేయాలి, సో నువ్వు దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరం జరుగు అంటారు. సో ఇది కూడా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. టచ్ చేయొద్దు అంటారు, ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. సో ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది వాళ్ళ విశ్వాసం. సో దాన్ని ఎవడు కూడా ఇదిగో మరి నువ్వెందుకు ఇలా చేసావు అని ప్రశ్నించకూడదు, ఎందుకంటే అది వాళ్ళ విశ్వాసం, అది అది వాళ్ళ విశ్వాసం. అలాగే క్రైస్తవులు కూడా కొన్ని కొన్ని తినడం మానేస్తే అది వాళ్ళ విశ్వాసం, అది వాళ్ళ విశ్వాసం.
నువ్వు చెడ్డ త్రోవలో ఉన్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నా కాబట్టి నిన్ను సరి చేసుకోమని చెబుతున్నా. పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టును, ప్రేమించువాడు చెంపదెబ్బ. ఎస్, నేను నిన్ను లవ్ చేస్తున్నాను కాబట్టి నీ తప్పును సరి చేసుకోమని చెప్తున్నా నేను.
చాలామంది బొడిద్దలు ఏమంటారంటే, ఆకారాలకు అర్పించిన తిన్నా ఏమీ అవదండి అని తినేయడం మొదలెట్టారట. ఎక్స్ట్రీమ్ బ్యాచ్ అనమాట. నేను అడుగుతున్నాను, ఆకారాలకు అర్పించింది తిన్నే ఏమవుతుంది గాడిద? ఏమవ్వకపోవడం కదా, ఆకారాలు వెనకాల ఏముందో తెలుసా? చెప్పు. దెయ్యం ఉంది ఆకారంలో. దేవ బైబిల్ చెప్తుంది, ఇదిగో విగ్రహాలలో దేవత్వము లేదు, కానీ చెప్పండి ఇంకో తత్వం ఉంది. ఆకారము వట్టిదే, కానీ చెప్పండి ఇంకొకడు ఉన్నాడు, ఆడు బయటికి దేవుళ్ళా ఉంటాడు, యెహోవా దేవుడు అందులో లేడు. కానీ చెప్పండి ఆడు తంత్రగుట్టై కూర్చున్నాడు. బుద్ధ ఏంటో చెప్పనా, ఏది దేవుడు అనబడినో ఏది పూజింపబడినో దానంతటిని ఎదిరించి అక్కడే కూర్చొని ఆరతలు అందుకునే బుద్ధాడు. అలా ఆడి దగ్గరికి వెళ్ళి కొంతమంది బ్యాచ్ అన్నారట, మాకు అన్నారట, ఏంటి ఏంటని అడగండి అంట. అలాంటి దగ్గరికి వెళ్ళాడట, మేము కూడా తినేస్తాం, మాది బ్రైట్ మైండ్, మాది బిగ్ పిక్చరు, నీ బొంద, మేము తిన్నా ఏమి లేదు అందులో ఒట్టిదంటే ఎవడు చెప్పాడు నీకు? సరిగ్గా చదవనోడు ఎవడో చెప్పుంటాడు, డాక్టర్స్ తెలియనోడు చెప్పుంటాడు, థియలాజికల్గా మాట్లాడడం, ఆ రెఫరెన్స్ కోట్ చేయడం రానోడు చెప్పుంటాడు. పౌలు అన్నాడుగా మొదటి కొరింథీ పత్రిక అంటే అదే పౌలు అన్నాడు ఎనిమిదో అధ్యాయంలో ఏమీ లేదని. ఆ పదో అధ్యాయంలో మళ్ళీ అన్నాడు, జాగ్రత్త వాడు జోలికి పోక.
చూస్తారా? చూస్తారా? ఎందుకంటే చూడండి, మళ్ళీ దెబ్బకి వెళ్ళకూడదు మళ్ళీ మీరు అక్కడ. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి పదో అధ్యాయం కీర్తన, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం నుండి. మరియు వారి వలె మనం వ్యభిచరింపక యుందుము. ఇరవై వచనమా? ఇరవై వచనం చూడండి, మీరు తీయండి, నా పేపర్లు ఎరుపులో. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం తీద్దాం, ఇరవై వచనం. లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యాలకే అర్పించుచున్నారు. నెక్స్ట్, మీరు దయ్యములతో పాలువారగుట నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది దయ్యాల పాత్రలోనిది దయ్యాల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ఏమంటాడు పౌలు గారు? ఎనిమిది అధ్యాయంలో ఏమన్నాడు ఒకసారి చూడండి. ఎనిమిది అధ్యాయంలో ఏమన్నాడు? ఎనిమిది అధ్యాయంలో ఆరు వచనంలో ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలనబడివి ఉన్నను, ఉన్నాయన్నాడా లేవన్నాడా? ఉన్నను. నెక్స్ట్, ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఇలాంటి దేవుడు ఇంకొకడు లేడు. కానీ ఇలాగ పోజులు కొట్టే వాళ్ళు ఉన్నారు. ఆ పోజులు కొట్టే బ్యాచ్ ఎవరు? పడిపోయిన దురాత్మలు. ఆ పడిపోయిన దురాత్మలు ప్రభుల్లాగాను, నెక్స్ట్ అంటే సమస్తమైన దేవుళ్ళలాగా వాళ్ళు కొలువు తీరారు. అయితే మనలాంటి దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగను, ఆయన నిమిత్తం మనం ఉన్నాం. మరియు మన ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తము కలిగను. మనం ఆయన ద్వారా కలిగిన వారము. నాలుగు వచనం. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటి తిండి విషయం లోకమందు విగ్రహము ఒట్టిదే, దేవుడు ఒక్కడే, దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. కానీ ఆరు వచనంలో మిగిలిన భూమి మీద దేవతలు అనబడేవి ఉన్నాయి. అర్థమైందా అధ్యక్ష? మళ్ళీసారి చెప్పమంటాను. ఆయన ఒక్కడే, కానీ ఆయన లాంటి వాళ్ళు ఇంకెవరు లేరు. కానీ మిగిలినవి ఉన్నాయి. ఆ మిగిలినవి అందులో తిష్టేసి కూర్చున్నాయి. ఈ యెహోవా దేవుడు ఆ ఆకారంలోకి వెళ్ళడు. అంటే ఇప్పుడు ఈ ఆకారంలోకి వెళ్ళేది ఎవరు? ఇప్పుడు చెప్తున్నా చూడండి, పదో అధ్యాయం, పదో అధ్యాయం ఇరవై వచనం. అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు కానీ దురాత్మలకు అర్పించుచున్నారని. మీరు దయ్యములతో పాలువారగుట నాకు ఇష్టం లేదు. మీరు ప్రభు బలలోనిది దయ్యాల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. అంటే దాని అర్థం ఏంటండి? ఇందాక తిన ఎనిమిదో అధ్యాయం చదివేసి తినేశారు, మరి పదో అధ్యాయము నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎనిమిదో అధ్యాయం చూసి ఏమీ లేదని తినేశారు, మరి పదో అధ్యాయం ప్రభు ఏమన్నాడు తెలుసా? ఒరే మీరు ప్రభురాత్రి భోజన సంస్కరణలో చేతులు పెట్టిన వాళ్ళైతే మీరు దయ్యాల బలలో చేతులు పెట్టిన మీ సంగతి తెలుస్తాడు దేవుడు అని చెప్పి. బ్యాచ్ అన్నారట మాకు అన్నారట, చేతులు ఎరగకూడదు, కంగారు పడకు. జ్ఞానం జ్ఞానం అని ఎర్రి తల్లేసి ఏమన్నా తెలుసా? తినొచ్చు తినొచ్చు అని కొంతమంది తెప్పించుకుని మరీ తినేశారు.
నేను అడుగుతున్నాను, తినకండి. ఒకవేళ ఇందులో డౌట్స్ ఉంటే ఆయన తర్వాత నన్ను అడగండి, మీతో తెల్లవారు డిస్కషన్ చేస్తాను. తినకండి. బైబిల్ చెప్తుంది వాటి జోలికి పోకండి, ఎందుకంటే వాటి వెనుకున్నది సరాసరి దయ్యాలున్నాయి. చెప్పండి, దయ్యంగాడు ఉన్నాడంటే ఉన్నాడు, వాడు తంత్రగొట్టాడంటే ఉన్నాడు. వాడు ఎలా ఉన్నాడు? చిన్న తంత్రం వేశాడు, దయ్యంలా లేడు. చెప్పండి, దేవుళ్ళా ఉన్నాడు. భక్తుల్ని అడుగుతుంటాడు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలని. ఎవడొకడు దూరతాడు. అలా దూరాడు మాట్లాడతాడంటే యూదాలోకి దూరాడు, ముప్పై కావాలన్నాడు. పేతురులోకి దూరాడు, నేనున్నా నీకేమవదన్నాడు. సౌల్లోకి దూరాడు, ఎదుటోడిని చంపేయాలనుకున్నాడు. దావీదులోకి దూరాడు, లెక్కలేయడం నేర్చాడు. ఎవడో ఒకడిలోకి దూరతాడు, ఏదో ఒక దాంట్లోకి దూరతాడు, ఎక్కడొకటి ఎప్పటికి ఎవడో ఒకటి దూరే ఉంటాడు. ఈ సభ గాడు ఎలా వచ్చేస్తాడు చూడండి, దూరతాడు, వాడు ఉంటాడు. ఇదే లెసన్ నేను సోలాపూర్లో చెప్పాను. నేను నేను నిజంగా చెప్పాను, సోలాపూర్లో చెప్తే ఆ పగటి వేళ ఇది అయ్యే లోపు చూడండి కనబడతాడు. నిజంగానే నలుగురు కనబడ్డారు మాకు. రేపు ఇక్కడి నుంచి ఎలాగెళ్తారో మేము చూస్తామన్నారు. చూసారా, ఆడి గురించి చెబితే వాడికి దడొచ్చేద్ది, ముందు కంగారు వచ్చేద్ది. ఆ కంగారు తొక్కిసలాట్లో మనం తొక్కేయాలని చూస్తాడు. కానీ మన దేవుడు గొప్పవాడు కనుక ఆడిని ఎక్కడ తొక్కాలో అక్కడే తొక్కుతాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుళ్ళు అనబడి ఉన్నాయంటే ఉన్నాయి. వాడి బుద్ధి ఏంటంటే వాడు పరలోకం నుంచి భూలోకానికి వచ్చాక ఆదాము అవ్వలకే నేర్పించింది ఏంటి చెప్పండి. మీరు ఆయన చెప్పింది వినకండి, చెప్పండి, ఆయన చెప్పింది వినకండి. ఆయన చెప్పింది వినకుండా మీరు తింటే ఏమైపోతారన్నాడు? దేవతలను తెలుగులో ఉంది కానీ మూలంలో ఏమంటే చెప్పినా దేవుళ్ళు అయిపోతారు. అంటే ఈడు ఏం చెప్పుడు తిరుగుతాడండి ఎంతసేపు? దేవుడు అయిపోవాలి, దేవుడు అయిపోవాలి, దేవుడు అయిపోవాలి, దేవుడు అయిపోవాలి, దేవుడు అయిపోవాలి. అంటే వాడికి దేవుడు అయిపోవాలని ఫీలింగ్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఆయన్ని కొండ మీద తీసుకెళ్ళిపోయి వాడు ఏమని మాట్లాడతాడండి? నువ్వు నాకు మొక్కు, మొత్తం సర్వాన్ని నీకు ఇస్తానంటున్నాడంటే వీడికి ఏ పిచ్చి ఉందో చెప్పండి. దేవుణ్ణే ఆడికి మొక్కమంటున్నాడంటే వీడి పెద్ద దేవుళ్ళ ఫీల్ అవుతున్నాడు.